రాజమహేంద్రవరం దివాన్ చెరువు జాతీయ రహదారిపై జరిగిన పాస్టర్ ప్రవీణ్ పగడాలది యాక్సిడెంట్ మరణం కాదని, ఇది ముమ్మాటికి హత్యేనని Human Rights Protection Council of India Andhra Pradesh మహిళా విభాగం అధ్యక్షురాలు ఖండవల్లి లక్ష్మి అభిప్రాయం వ్యక్తం చేశారు. రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రి మార్చురీ వద్ద బుధవారం ఆమె మీడియాతో మాట్లాడుతూ ఏ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్న శాంతి భద్రతలు పరిరక్షించాల్సిన బాధ్యత పోలీసులపై ఉందన్నారు. అతని మృతికి కారణమైన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఇటీవల కాలంలో క్రైస్తవులపై దాడులు పెరిగాయని, రాధా మనోహర్ దాస్ అనే వ్యక్తి ఇటీవల ధవళేశ్వరంలో యేసుక్రీస్తును, శిలువను, క్రైస్తవ ప్రార్థనా మందిరాలను కించపరుస్తూ దుర్భాషలాడారని, అతనిపై ఇంతవరకు ఎందుకు చర్యలు తీసుకోలేదని ప్రశ్నించారు. అతను మళ్లీ ఈ ప్రాంతంలో కనిపిస్తే మహిళల దేహశుద్ధి చేస్తారని ఖండవల్లి లక్ష్మి హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. పడాల ప్రవీణ్ కుమార్ గారిని నిన్నటి దినాన్ని దివాన్ చెరువుకి ఆనుకున్న హైవే రోడ్డు మీద జరిగిన సంఘటన అందరికీ తెలిసిన విషయమే. ఇది హత్యగా భావిస్తున్నాము. నా పేరు Khandavelli Lakshmi, A P Human Rights Protection Council of India మహిళా ఆంధ్రప్రదేశ్ చైర్మన్గా నేను ప్రెస్ మీట్ ముందుకు వచ్చి తెలియజేస్తున్నాను. ఎందుకంటే క్రైస్తవులపై చాలా భయంకరమైన దాడులు నెలకొంటున్నాయి. ఎందుకంటే ఇవాళ ప్రవీణ్ కుమార్కి జరిగింది, రేపు పొద్దున్న ఇంకో దైవజనునైనా సరే ముందుకొచ్చి చేయడానికి భయపట్టాలి. అలా ఉండాలని ఈరోజు మేము ఈ మీడియా మిత్రుల ద్వారా ముందుకు వస్తున్నాము. ఎందుకంటే సమాజం ఇంత ఏది చేసినా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఏ ప్రభుత్వం పనిచేసినా జాగ్రత్తగా చేస్తే అందరికీ మంచిదని నేను భావిస్తున్నాను. ఎందుకంటే జరిగిన సంఘటన ఏంటన్నది పూర్తిగా తెలియకుండా కూడా మాట్లాడడం మంచిది కాదు. కానీ డిపార్ట్మెంట్ వారు దీన్ని త్వరగా పరిశీలించి తగిన న్యాయం చేకూర్చాలి. ఎందుకంటే దానివల్ల చాలా ప్రచారం అయితే బయటికి వేరేగా వెళ్తుంది. ఖచ్చితంగా డిపార్ట్మెంట్ వారు దీనికి ఫుల్గా సపోర్ట్ చేసి ప్రవీణ్ గారి హత్య లేకపోతే యాక్సిడెంట్ యాక్సిడెంట్గా చిత్రీకరించడానికి ఎట్టి పరిస్థితుల్లో సమ నమ్మశక్యం కాని పరిస్థితి అండి. ఇది ఖచ్చితంగా ఖండిస్తున్నాను. ఖచ్చితంగా అది హత్యే, ముమ్మాటికి హత్యే. దానిపై మేము ఖచ్చితంగా ఖండిస్తున్నాం. హ్యూమన్ రైట్స్ తరపు నుండి మేము ఆయనకి ఘన నివాళులు అర్పిస్తున్నాం. దోషుల్ని కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నాం. అలాగే రామదాస్ గారు అన్న ఆయన రామ్ రామ అని అంటే నేను వేరే వ్యక్తుల్ని ఎవరు నిందించడం కాదు, కానీ ఆయన చేసే మాటలు కానీ ఒక యేసు ప్రభుల వారిని విమర్శించడానికి అతను ఎవడో అసలు ఏ దైవం వాళ్ళకు ఉంటుంది, ఏ ప్ర ఎవరు నమ్ముకునే దైవం వాళ్ళు నమ్ముకుంటారు. ఆయన ఎవరు అసలు కనపడితే ఆడవాళ్ళ గొడ్లు చింపి కొడతారు అతన్ని. ఖచ్చితంగా సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. కొంచెం ఏంటంటే ఏ ప్ర ఏది నమ్ముకున్నా ఏ దైవాన్ని ఆరా ఏ దైవాన్ని ఆరాధించుకోవచ్చు, కానీ వేరే సమాజాన్ని ఎవరు ఇక్కడ క్రైస్తవులు ఎప్పుడైనా నిందించారా? యేసు ప్రభుని నమ్ముకున్న భక్తులు ఎవరైనా దో ఎవరినైనా నిందించారా? క్రైస్తవుల మీద ఎందుకు మీకు కఠినమైన ఆలోచన వస్తుంది? ఖచ్చితంగా దీనిపై ఖచ్చితంగా ఖండిస్తున్నాను. ఖచ్చితంగా దీనిపై కూడా చర్య తీసుకోవాలి. ఈ రామదాస్ అనే వ్యక్తి చుట్టుపక్కల ఎక్కడ కనపడినా, మనోహర్ దాస్ ఎక్కడ కనపడినా ఖచ్చితంగా ఆడవాళ్ళ మీద వారికి బుద్ధి చెప్తామని ముందుకు వస్తున్నాము. ఈరోజు ప్రవీణ్ గారి హత్యను మీరు ఖండించాలని నేను హ్యూమన్ రైట్స్ తరపు నుండి ఏపీ మహిళా చైర్మన్ గా ఖండిస్తున్నానండి.